హాయ్ అండి, welcome to తూర్పు గోదావరి రుచులండి. One more menu blog. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చి పచ్చి రొయ్యలు బీరకాయ గుడ్డు ఇగురండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఇవి: పచ్చి రొయ్యలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, బీరకాయలు అండి. నేను ముందుగా పాన్ పెట్టుకున్నాను. స్టవ్ మీద పాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పచ్చిరొయ్యలు వేసుకున్నానండి. ఆల్రెడీ నేను రొయ్యలు మేత తీసుకుని ఉప్పు పసుపు వేసుకుని ఆగలించుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న రొయ్యలు అండి అవి. అలా రొయ్యలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చాలా రోజులు నిల్వ ఉంటాయి, ఒక 10 డేస్ అన్నా. అందుకని చెప్పి నేను అలాగా ఎక్కువ రొయ్యలు ఉన్నప్పుడు అలా తీసుకుని అలాగ నేను నీరంతా పోయే వరకు పొయ్యి మీద ఆగలించుకోవడం అంటారు కదా, అది వాటర్ అంతా పోయే వరకు అలా చేసిన రొయ్యలు. ఆ రొయ్యలు బాగా ఫ్రై అయిపోయినాయండి. అందులో నేను 3 పచ్చిమిరపకాయలు తరిగి వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి కర్రీ తీపి వచ్చేస్తుందండి, ఎక్కువ టేస్ట్ ఉండదు. రెండే బీరకాయలు ఉన్నాయి కదా, అందుకని చెప్పి నేను రెండు ఉల్లిపాయలు మాత్రమే చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఒకవేళ గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కనుక ఒక ఉల్లిపాయ మనం మిక్సీ ఆడుకుని వేసుకోవచ్చండి. అది బీరకాయలు ఇంకో 2 బీరకాయలు ఉంటే బాగుంటుంది. నేను రెండే బీరకాయలు ఉన్నాయి కదా అని చెప్పి ఉత్తి ఉల్లిపాయ ముక్కల వరకే నేను కట్ చేసుకుని వేసుకున్నాను. తెలుసు కదా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు త్వరగా వేగాలంటే మనం అందరం కూడా కొంచెం సాల్ట్ వేస్తాం కదా, కొంచెం సాల్ట్ వేసి త్వరగా మగ్గిపోవాలని. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రొయ్యలు అన్నీ కూడా ఒకసారి టర్న్ ఆఫ్ చేసుకున్నాను. సైడ్ అది ఏమీ లేకుండా మొత్తం అన్నీ కూడా. ఆ విధంగా ఉల్లిపాయలన్నీ కూడా మగ్గుతూ వస్తున్నాయండి. మగ్గిపోయినాయి. లైట్గా కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఒక 2 సెకండ్స్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాను నేను. బీరకాయ ముక్కలు పైన పొట్టు అంతా తీసేసానండి. వాటిని చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు కింద కట్ చేసుకుని నేను ఆ పచ్చిరొయ్యలు యాడ్ చేసేసుకున్నాను. అవన్నీ కూడా ఒకసారి కలిపేసుకున్నాను. బీరకాయలు, పచ్చిరొయ్యలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా కలిసేటట్టు ఒకసారి అటు ఇటు ఇటు అటు కూడా తిప్పేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆ విధంగా నేను చేసుకున్నాను. తర్వాత కూరకి ఎంత కారం అయితే పడుతుందో అంత కారం వేసుకున్నాను నేను. అది ఇంట్లో మేము ఆడించుకుని పెట్టుకున్న కారం, అందుకని కారం ఎక్కువే ఉంటుంది. అందుకని చెప్పి నేను ఒక స్పూన్ వేసుకున్నాను ఫుల్గా.
మీ అందరికీ తెలుసు కదా, బీరకాయకి సొరకాయకి నీళ్ళు ఎక్కువే పడతాయి. ఇది ఇగురు కదా, ఎందుకంటే సొరకాయలో నీరు కంటెంట్ ఎక్కువ ఉంటుంది, బీరకాయలో నీరు కంటెంట్ ఎక్కువ ఉంటుందని కొంచెం మనం తక్కువ వేసుకుంటాం. ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న కొంచెం మసాలా పొడి వేసుకున్నాను. ఇది ఇగురు కదండి, పచ్చిరొయ్యలు బీరకాయ గుడ్డు ఇగురు కదా, అందుకని లైట్గా కొంచెం మసాలా పొడి వేసుకున్నాం. చెక్క లవంగం దాల్చిన చెక్క పొడి, అది యాలక్కాయలను. వాటర్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియం సైజులో వేసుకున్నాను. బీరకాయలో కూడా వాటర్ వస్తుందని ఆ విధంగా వాటర్ని వేసేసుకున్న తర్వాత ఒక ఎగ్ వేసుకుంటున్నాను. క్యారేజ్లో లంచ్ బాక్స్లో పెట్టినాకే ఒక గుడ్డు వేసాను. అందులో పచ్చిరొయ్యలు గుడ్డు బీరకాయ ఎగిరండి ఒకటే వేసాను. మార్నింగ్ ఎగ్స్ బాయిల్ చేయగా మా పాపకి ఒక ఎగ్ మిగిలిపోయిందని అదే కూరలో యాడ్ చేసాను. కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకున్నాను, కింద నుంచి తుంచుకొచ్చాను చెట్టుది వేసుకున్నాను. ఆల్రెడీ నాకు ఇంట్లో కొంచెం కొత్తిమీర ఉంది, మీకు అందరికీ తెలుసు. కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే కూర ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి మనం అందరం కూరలో, ఇగురు కూరలోని పులుసు కూరలోని కొన్ని కొన్ని కూరల్లో మనం వేసుకుంటాం. ఆ విధంగా కూర అయితే దగ్గర పడిపోయిందండి అంతా కూడాను. బాగా కలిపేసుకున్నాను అటు ఇటు అటు ఇటును మొత్తం. మా ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ వస్తాయండి, అన్ని వీడియోస్ ఎక్కువ వస్తాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. అది కూడా పచ్చిరొయ్యలు గుడ్లు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. పచ్చిరొయ్యలు ఎండ్రాయిలు కూడా వేసి వండుకుంటాం మనం బీరకాయ. నేను పచ్చిరొయ్యలు అంటే పచ్చిరొయ్యలు వేసి వండాను. ఓకేనండి, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుస్తారండి. తూర్పు గోదావరి రుచులు. Okay, bye.